తాడిపత్రిలో ఫ్యాక్షనిస్టులకే విగ్రహాలు పెట్టినప్పుడు అనంతపురంలో స్వతంత్ర సమరయోధుడికి విగ్రహం పెడితే తప్పేంటన్నారు jc prabhakar reddy. అనంతపురంలో ఏర్పాటు చేసిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసిన ఆయన ఈ విగ్రహం ఏర్పాటును రాజకీయం చేయడం సరికాదు అన్నారు. తాడిపత్రిలో తన తండ్రికి విగ్రహం లేకపోయినా ఫ్యాక్షనిస్టులకు విగ్రహాలు పెట్టారంటూ మండిపడ్డారు.
నమస్కారం. పేరు ఊరు లేని వాళ్ళ పేర్లన్నీ విగ్రహాలు పెడతారు. ఏమంటున్నారు ఇప్పుడు? సుప్రీంకోర్టు జడ్జిమెంట్ నేను తెచ్చా. ఏమే మా ఊర్లో దండి విగ్రహాలు పెట్టారు, అసలు పేరు ఊరు లేని పేర్లన్నీ పెట్టినారు. ఆ రోజు నేను వద్దన్నా, పర్మిషన్ లేదు ఏమి లేదని చెప్పి. ఇది నాగలక్ష్మ ఐఏఎస్ అయినా కానీ హైకోర్టు పోయి తెస్తే కూడా ఓపెన్ చేయించినారు. ప్రతిదానికి రాజకీయమేనా? ఎవడో నిన్న అన్నాడు నాకు నందే అవార్డు ఇవ్వాలంట, వాడు ఇస్తే తీసుకుంటానప్ప నేను. ఏంటికి అంత రాజకీయం చేస్తారు? పెట్టండి, పెట్టింది అది. ఆ ఎన్టీ రామారావు బొమ్మ బాగా పెట్టినారు, గ్రీనరీ చేసినారు. ఆ నాగిరెడ్డి గారిది అది, మరి దానికి ఏమీ లేదే, ఊరికి పెట్టిపోతే చాలన్నా.
నాగిరెడ్డి
ఈ సెంటర్లన్నీ బాగా గ్రీనరీ చేయండి. ఇదే సంజీవ్ రెడ్డి గారి విగ్రహము
శ్రీకంఠం సర్కిల్లో.
శ్రీకంఠ సర్కిల్లో పెడితే ఒక మహానుభావుడు సంజీవ్ రెడ్డి కొడుకు రాస్తాడు లెటరు, ఏమని ఆ విగ్రహం సెంటర్లో మధ్యలో ట్రాఫిక్ అంతరాయము, నేను దీన్ని మారుస్తాను అని రాస్తే సంజీవ్ రెడ్డి కుమారుడు ఏమన్నాడు, యో విగ్రహమే పెట్టద్దు పోయే తీసి పారైపో అన్నాడు. ఏ విగ్రహాలు? మా నాయనకి విగ్రహం లేదప్ప. మా ఊర్లో పెట్టాలంటే నేను ఒకటి చెప్పిన, మా కొద్దు స్వామి నాకు సరిపోయినాడు ఏం చేస్తాడు, రాత్రి పూటరా చెప్పులు దండేస్తాడు మా నాయనకి. ధైర్యంగా పొద్దున వెళ్ళాడు కాబట్టి ఎవడరా ఏదో ఆయన పెద్ద ఆయన మహానుభావుడు పెట్టినారు, దానికి ఆటంకమా? అంత రాజకీయమా? ఏంటంటే అసలు ఇక్కడైతే బ్రిటిష్ వాళ్ళు లేవా? మన రోజు ఉంది, ఫస్ట్ కలెక్టర్ ఆఫ్ అనంతపూర్ది ఉంది. ఎందుకు పెట్టినారంట? గుర్తింపు. ఇంకోటి చెప్తా, పందెం కడతా, మా ఎమ్మెల్యేలకు బొమ్మలన్నీ పెడతా, సరిగ్గా చెప్తే నేను ఒప్పుకుంటా. ఎవరికి ఏం తెలియదు, ఏదో చేయాలా, ప్రతిదానికి ఇదేనా? ఎన్ని విగ్రహాలు అన్ని విగ్రహాలు పెట్టుకోపోండి, ఎవడొద్దంటాడు? పేరు లేనుండే విగ్రహాలు మా ఊర్లో పెట్టినారు. ఒక పెద్ద ఫ్రాక్షనిస్ట్ అట్లా విగ్రహాలు కూడా పెట్టినారు. మా నాయన విగ్రహం తేడా లేదప్ప. నేను ఎప్పుడు బాధపడతా, మంచోడు మా నాయన, ఎవడో నాకు సరిపోయాడు చెప్పులు దండేస్తాడు, లేకపోతే కూలిని వంకాయలు గింకాయలు దానికి వేస్తాడు. నేను అట్లా చూడదలుచుకోలే. అయితే ఒకటి ఈరోజు ఎవరో ఓపెన్ చేసినారు, సంతోషం. అది ఎవరున్నా కానీ విగ్రహాలు పెడితే దానికి ఆటంకం చేయొద్దండి దయచేసి. నా దగ్గర అన్ని ఆర్డర్లు కూడా ఉంటాయి. ఏ విగ్రహం పెట్టేదానికి లేదు నేషనల్ హైవేలో.
నేషనల్ హైవేలో ఏ విగ్రహం పెట్టా అది నేషనల్ హైవే. ఇప్పుడు అనుకుంటా పెట్టేదానికి లేదు. మున్సిపాలిటీలు పెట్టి పర్మిషన్ తీసుకొని క్యాబినెట్లో కూడా పెట్టి పర్మిషన్ ఇవ్వాలా. ఇక్కడ ఏముంది ఏం లేదు, వాళ్ళకి కావాలంటే పెట్టిస్తారు, వద్దనుకుంటే పెట్టారు. ఇది రాజ్యం.